భక్త సింగ్ గారు పంతొమ్మిది వందల మూడు జూన్ ఆరో తేదీన పంజాబ్లో లాహోర్లో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు భక్తిగల సిక్కు కుటుంబస్తులు. చిన్నప్పటి నుండి భక్త సింగ్ గారు క్రైస్తవ పాఠశాలలో చదివినా సరే ఈయనకు క్రైస్తవులు అంటే విపరీతమైన ద్వేషం ఉండేది. ఈయనకు క్రీస్తు అంటే ఎంత ద్వేషం అంటే తన ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చినందుకు ఒక బైబిల్ ఇతనికి బహుమతిగా లభించింది. దానిలో పేజీలన్నింటినీ చింపివేసి ఆ అట్ట అందంగా ఉంది అని ఈయన దానిని దాచిపెట్టుకున్నారు. ఇలా క్రైస్తవ్యాన్ని, క్రైస్తవులను ద్వేషించే భక్త సింగ్ గారు సిక్కు మతాన్ని చాలా నిష్టగా ఆచరించేవారు. తన యవ్వన దశలో ప్రవేశించిన భక్త సింగ్ గారికి ప్రపంచంలో అన్ని ప్రదేశాలు చూడాలని, గొప్పగా జీవించాలని, సకల సుఖాలు అనుభవించాలని ఆశలు కలిగాయి. వీటన్నిటినీ పొందుకోవాలి అంటే ఈయన ఇంగ్లాండ్ వెళ్ళాలి. దీని విషయమై తన తండ్రిని అడగ్గా డబ్బుల ఖర్చు కొరకే ఆలోచించిన అతను ఒప్పుకోలేదు. కానీ భక్త సింగ్ గారి తల్లి ఆయనను ఎంతో ప్రేమించేది. ఆమె తన మతాన్ని విడిచిపెట్టకుండా ఉంటాను అని ప్రమాణం చేస్తే ఇంగ్లాండ్ పంపించే విధంగా తన తండ్రిని ఒప్పిస్తాను అని చెప్పింది. మతాభిమానం గల భక్త సింగ్ గారు దీనికి, అమ్మా, నా మతం విడిచిపెడతానని నీవు నమ్ముతున్నావా అని ఎదురు ప్రశ్న వేశారు. ఇది విన్న ఆమె తన కొడుకుపై నమ్మకంతో పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ నెలలో భక్త సింగ్ గారిని ఇంగ్లాండ్ పంపించారు. ఇంగ్లాండ్ వెళ్ళిన కొత్తలో బాగానే ఉన్న భక్త సింగ్ గారు కేవలం మూడు నెలల్లోనే పూర్తిగా నాస్తికునిగా మారిపోయారు. తన మతాచారం ప్రకారం వెంట్రుకలు కత్తిరించకూడదు. కానీ ఈయన వెంట్రుకలు కత్తిరించుకుని సిగరెట్లు, త్రాగుడుకు బానిసగా మారిపోయారు. డ్రామాలకు, నాట్యగృహాలకు తరచుగా వెళ్తుండేవారు. తాను సిగరెట్లు ఉంచుకునే బంగారు పెట్టెను గర్వంగా అందరికీ చూపేవారు. ఇలా ఇంతలా పాపంలో మునిగిపోయిన ఈయనకు శాంతి, సంతోషం మాత్రం లేదు. ఇండియాలో సాధారణ జీవితం జీవిస్తున్నప్పుడు ఇంగ్లాండ్లో సుఖ సంతోషాలు ఉంటాయి అనుకున్న ఈయనకు ఈ గురిలేని జీవితం ఇంకా నిరాశను నింపింది. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం తన స్నేహితులతో ఈయన కెనడాకు ఒక వాడలో వెళ్ళుటకు అవకాశం లభించింది. ఇదే సమయంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు పదిన వాడలో మొదటి తరగతిలో దైవారాధన జరుగుతుండటంతో వాడలో అందరికీ అక్కడకు ఆహ్వానం లభించింది. వాడలో మొదటి తరగతి చాలా బాగుంటుంది అని విన్న భక్త సింగ్ గారు తన స్నేహితులతో కలిసి ఆ దైవారాధనకు వెళ్ళారు. పాస్టర్ గారు ప్రసంగం చేసే సమయంలో ఈయన నిద్రపోయారు. ప్రార్థించే సమయంలో అందరూ మోకరించడంతో తెలివి వచ్చి బయటకు వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ తన పక్కన అందరూ మోకరించడంతో వీలు పడక అక్కడే కూర్చుని ఉన్నారు.
అయితే తాను ఎక్కడికి వెళ్ళినా వారి ఆచారాలను గౌరవించే భక్త సింగ్ గారు ఇక్కడ కూడా వీరి ఆచారాన్ని గౌరవించాలి అని గర్వాన్ని, ద్వేషాన్ని విడిచి మోకరించారు. వెంటనే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని, యేసు ప్రభువా, నీవే సజీవుడవైన క్రీస్తు అని నమ్ముచున్నాను అని చెప్పడం మొదలుపెట్టారు. తాను బహుగా ద్వేషించే క్రీస్తు నామాన్ని చెప్పకుండా ఉండటం ఈయన వల్ల కాలేదు. యేసుక్రీస్తుపై చెప్పలేనంత ప్రేమ ఈయనకు కలిగింది. చెప్పనా సఖ్యము, మహిమాయుక్తమైన సంతోషం ఈయన హృదయాన్ని ఆవరించింది. ఇలా ఆ క్షణం నుంచి ఆయన జీవితంలో రక్షణ కార్యం ప్రారంభమైంది. అప్పటి వరకు భక్త సింగ్ గారికి యేసుక్రీస్తు గురించి కనీస పరిజ్ఞానం కూడా లేదు. కానీ ఆ క్షణం నుండి యేసుక్రీస్తు గురించి తెలుసుకోకుండా ఉంటే ప్రాణం పోతుంది అన్నంత ఆసక్తి అతనికి కలిగింది. తాను పొందుకున్న ఈ అనుభవం గురించి బయటకు చెప్పడానికి భక్త సింగ్ గారికి ధైర్యం సరిపోలేదు. కానీ క్రమంగా చర్చికి వెళ్ళి మోకరించి ప్రార్థించేవారు. ఇదే సమయంలో ఆయనకు ఉన్న వ్యసనాలన్నీ వదిలేశారు. ఇలా చెయ్యమని ఆయనకు ఎవ్వరూ చెప్పలేదు. కానీ తాను పొందుకున్న ఈ ఆనందం ఇక వాటిపై కోరిక లేకుండా చేసింది. ఇదిలా ఉండగా మరలా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో తిరిగి ఈయన కెనడా వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు తన స్నేహితుణ్ణి తనకు ఒక బైబిల్ ఇవ్వమని అడిగారు. భక్త సింగ్ గారు బైబిల్ అడగడం చూసిన ఆ వ్యక్తి, భారతీయులు బైబిల్ ఇష్టపడరు అని విన్నాను, నువ్వు దాన్ని చదువుతావా అని ప్రశ్నించాడు. దానికి ఈయన, ఒకసారి ఆ గ్రంథాన్ని నేనే చింపేశాను, కానీ ఇప్పుడు క్రీస్తు లేకుండా నేను బ్రతకలేను, ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలనుంది అని చెప్పారు. అప్పుడు ఆ స్నేహితుడు భక్త సింగ్ గారికి ఒక కొత్త నిబంధన గ్రంథాన్ని ఇచ్చారు. దానిని చదువుతుండగా యోహాను మూడు మూడులో నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనే మాట ఇతని హృదయాన్ని తాకి తాను చేసిన పాపాలన్నీ జ్ఞాపకమునకు వచ్చి ఆ పాపాల విషయమై దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడ్డారు. ఆ తర్వాత గొప్ప శాంతి, తేలికైన హృదయం అతనికి లభించింది. ఇదిలా ఉండగా క్రిస్మస్ సమయంలో ఒక స్నేహితుడు భక్త సింగ్ గారికి ఏ బహుమతి కావాలి అని అడిగారు. తన వద్ద డబ్బులు లేనందున వారికి తిరిగి బహుమతి ఇవ్వలేను అని చెప్పి ఏ బహుమతి వద్దని చెప్పారు. కానీ అతడు పట్టు పట్టడంతో నాకు ఒక బైబిల్ కావాలి అని చెప్పాడు. అప్పుడు అతను భక్త సింగ్ గారికి ఒక కొత్త బైబిల్ కొనిచ్చారు. దానిని చదవడం ప్రారంభించిన భక్త సింగ్ గారు రోజుకు పద్నాలుగు గంటల పాటు చదువుతూ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది క్రిస్మస్ సమయంలో కొన్న ఆ బైబిల్ను పంతొమ్మిది వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై రెండుకి పూర్తిగా చదివి ముగించేశారు. ఆ తర్వాత ఆ గ్రంథాన్ని పదే పదే చదువుతూ బైబిల్ నుండి ప్రకటన గ్రంథం చివరి వరకు అది దేవుని వాక్యం అని నమ్మారు.
తన జీవితకాలంలో ఎప్పుడు ఏ వచనాన్ని గూర్చి కూడా ఆయన ఎంత మాత్రం సందేహించలేదు. తాను రక్షణ పొందుకున్న కొత్తలో కొందరు క్రైస్తవులు చాలా ఆనందంగా, కొందరు నిరాశగా ఉన్నట్లు గమనించిన భక్త సింగ్ గారు దానికి కారణం నిరాశాపరులు దేవుని వాక్యాన్ని సందేహించి ఆనందాన్ని కోల్పోయినట్లు గ్రహించారు. ఆ తర్వాత హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు అన్న వాక్యాన్ని చదివి తాను ఎంతకాలం నుంచో బాధపడుతున్న సైనస్ అనే వ్యాధిని గురించి దేవునికి ప్రార్థించారు. దీని కొరకే ఆయన ప్రఖ్యాత ఆంగ్లేయ వైద్యులను చూపించినా నయం కాలేదు. అలాగే ఆయన చూపు కూడా మందగించింది. కానీ విశ్వాసంతో ప్రార్థించిన మరుసటి రోజు ఉదయానికే ఆ వ్యాధి నుండి ఈయన స్వస్థత పొందారు. మరలా అది తిరిగి రాలేదు. అప్పటి నుండి ఆ విశ్వాసంతోనే ఆయన ఎందరో రోగుల కొరకు ప్రార్థిస్తే దేవుడు ఆయన ప్రార్థనలకు జవాబునిచ్చాడు. ఇదిలా ఉండగా దేవుడు భక్త సింగ్ గారిని సేవకు పిలవడం ప్రారంభించాడు. దీనికైన, దేవా, నేను ఇండియాలో ఇంజనీర్గా పనిచేసి ఆ డబ్బులను నీకే ఇస్తాను అని చెప్పగా, దేవుడు నాకు నీ డబ్బు కాదు, నీవే కావాలి అని చెప్పారు. ఆ మాటకు లోబడి ఆయన దేవుని సేవకే తను తాను సమర్పించుకున్నారు. దేవుడు భక్త సింగ్ గారిని తన ఆస్తిపై హక్కును వదులుకోమని, తన అవసరాలను ఎవ్వరితోనూ చెప్పకూడదని సెలవయ్యగా, తన జీవితకాలంలో కేవలం దేవునిపై విశ్వాసం ద్వారానే భక్త సింగ్ గారు జీవించారు. కానీ ఎప్పుడు నోరు తెరచి ఎవ్వరినీ ఏమీ అడగలేదు. ఆ తర్వాత తన రక్షణ గురించి భక్త సింగ్ గారు తన తండ్రికి లేఖ రాశారు. అప్పుడు పంతొమ్మిది వందల ముప్పై మూడు ఏప్రిల్ ఆరున భారతదేశానికి వచ్చిన ఈయనను ముంబైలోనే కలుసుకున్న ఇతని తల్లిదండ్రులు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టమని ఎంతగానో బతిమాలి ఈయన ఒప్పుకోకపోతే తమ ఇంటికి రావద్దు అని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయారు. క్రీస్తును నమ్ముకున్నందుకు భక్త సింగ్ గారి బంధువులు, సహోదరులు సహోదరులు అందరూ ఈయనను ఎంతగానో దూషించారు. అలాగే ఈయనను విడిచిపెట్టేశారు. కానీ దేవుడు మాత్రం భక్త సింగ్ గారిని విడిచిపెట్టలేదు. ఆ తర్వాత కాలంలో భక్త సింగ్ గారి ప్రార్థన తన తండ్రిని, తల్లిని, ఆయన సహోదరి సహోదరులందరినీ రక్షణలోకి నడిపించింది. ఈయన కుటుంబంలో అందరూ క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. భక్త సింగ్ గారు నిరంతరం ప్రార్థిస్తూనే ఉండేవారు. ఈయన ఎంతగా ప్రార్థించేవారు అంటే, ఒకసారి బిల్లీ గ్రాహం గారు స్విట్జర్లాండ్లో ప్రపంచంలో క్రైస్తవ మిషనరీలందరినీ కలిపి ఒక సభ ఏర్పాటు చేశారు. ఇది నాలుగు రోజుల సభ.
దీనికి వెళ్ళిన భక్త సింగ్ గారికి నలుగురితో కలిపి ఒక రూమ్ ఇచ్చారు. అక్కడ భక్త సింగ్ గారు ప్రార్థనకై మోకరించి రాత్రంతా ప్రార్థిస్తూనే ఉండేవారు. ఇది చూసిన మిగిలిన ముగ్గురు వ్యక్తులు ఆయనను గమనించి ఆయన రాత్రంతా నిద్రించకుండా ప్రార్థనలో ఉండడం చూసి, మీరు విశ్రాంతి తీసుకోరా అని అడిగితే దానికి భక్త సింగ్ గారు, నా విశ్రాంతి పరలోకంలోనే ఉంది అని చెప్పారు. ఇలా భక్త సింగ్ గారు అవిరామంగా ప్రార్థిస్తూనే ఉండేవారు. ఈయన ప్రార్థన ఎంత శక్తిగలది అంటే, ఒకసారి ఇంగ్లాండ్ వెళ్ళవలసిన భక్త సింగ్ గారు ఫ్లైట్ మిస్ అయ్యారు. దీని తర్వాత రెండు రోజులకే ఇంకో ఫ్లైట్ ఉంది. అయితే అక్కడికి తప్పక వెళ్ళాలి అని నిశ్చయించుకున్న భక్త సింగ్ గారు ఆ ఎయిర్పోర్ట్లోనే మోకరించి ఆ ఫ్లైట్ తిరిగి వెనక్కి రావాలి అని ప్రార్థించడం మొదలుపెట్టారు. చుట్టూ ఉన్నవారు అతనిది మూర్ఖత్వం అని అనుకున్నారు. ఎందుకంటే ఒక్కసారి టేకాఫ్ అయిన ఫ్లైట్ ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి రాదు. కానీ ఆ రోజు వెనక్కి వచ్చింది. ఆ ఫ్లైట్లో ఇంగ్లాండ్ రాజవంశస్థురాలు ఒకరు తన ఖరీదైన ఉంగరం వాష్రూంలో వదిలి వచ్చేసింది. ఆమె కోసం ఫ్లైట్ వెనక్కి వచ్చింది. ఇలా భక్త సింగ్ గారి ప్రార్థనకు జవాబుగా దేవుడు ఆ ఫ్లైట్ని వెనక్కి తెప్పించారు. అప్పుడు దానిలో భక్త సింగ్ గారు ఇంగ్లాండ్ వెళ్ళారు. భక్త సింగ్ గారు హిందీ, ఇంగ్లీష్, పంజాబ్, ఉర్దూ భాషల్లో బోధించేవారు. India, Pakistan, Sri Lanka, Australia, America దేశాలలో ఈయన పదివేలకు పైగా సంఘాలు స్థాపించి గిన్నీస్ బుక్లో అత్యధిక సంఘాలు స్థాపించిన వ్యక్తిగా పేరు పొందారు. కేవలం విశ్వాసం ద్వారా ఎన్నో కోట్ల రూపాయలతో సంఘాలు స్థాపించిన ఈయన ఒక్క రూపాయి కూడా తన కొరకు దాచి ఉంచుకోలేదు. ఇలా అవిరామంగా దేవుని పరిచర్యలో కొనసాగిన భక్త సింగ్ గారు రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున ప్రభువు దగ్గరకు కొనిపోబడ్డారు. తన జీవితంలో ఎంతో గొప్ప దేవుని సేవ చేసిన భక్త సింగ్ గారు మోకాల ప్రార్థన, బైబిల్ పఠనమే తన పరిచర్య రహస్యం అని చెప్పుకొచ్చారు. అవును కదా, మన దేవుడు తన మీద విశ్వాసంతో ఎవరైనా ప్రార్థన చేస్తే వారి కోసం అద్భుతాలు చేస్తాడు. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనం ఎంతైనా ధన్యులు. యేసుక్రీస్తు నామానికి నిత్యం మహిమ కలుగునుగాక. ఆమెన్.